నమస్తే అందరికీ, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen. ఈరోజు మనం వట్టి తునకల కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ వట్టి తునకల్ని ఎండు ముక్కల కూర అని కూడా పిలుస్తారు, కొన్ని చోట్ల వరికలు అని కూడా అంటారండి. ఇప్పటి జనరేషన్కి ఈ రెసిపీని dry mutton curry అని చెప్పుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటి కర్రీ రెసిపీ అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ రెసిపీ చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ మటన్ ముక్కల్ని ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కూడా ప్లేట్లో ఎండబెట్టుకోవచ్చు. లేకపోతే పల్లెటూరులో అయితే ఇలా కొంచెం పొడువుగా సన్నగా కట్ చేసుకొని పసుపు రాసి ఇలా దారాలకి గుచ్చుకొని ఎండబెట్టుకుంటారు. వీటన్నిటిని మనము 1-2 సార్లు నీటితో వాష్ చేసుకోవాలి. మనము బయట ప్లేస్లో ఎండబెడతాం కాబట్టి ఏదైనా డస్ట్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. ఇలా 2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత బాగా హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా హాట్ వాటర్లో నానబెట్టుకోవడం వల్ల ఇవన్నీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. మినిమము హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. 40 నిమిషాల తర్వాత చూస్తే మంచిగా నానిపోయి ఉంటాయి అన్నమాట. పైన ఉన్న డస్ట్ కూడా క్లియర్ అయిపోతుంది. బాగా హాట్ వాటర్లో నానబెట్టడం వల్ల మనకి 2 బెనిఫిట్స్ అనేది ఉంటుంది. కొంచెం నీస్ స్మెల్ అనేది కూడా మొత్తం తగ్గిపోతుంది అన్నమాట, క్లియర్ అయిపోతుంది. అవి మెత్తగా అయిపోతాయి, పైన ఉన్న డస్ట్ కూడా క్లియర్ అయిపోతుంది. ఇంకోసారి వాష్ చేసుకొని నీట్గా వాటర్ లేకుండా ఇలా కొంచెం పొడుగా ఉన్న వాటిని 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద సైజు ఉంటేనే ఇవి వండుకునేటప్పుడు మంచి టేస్టీగా ఉంటుందండి. మరి చిన్న చిన్న పీసెస్ కాకుండా కొంచెం పొడువుగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇవి కొన్ని చిన్నవి ఉన్నాయి కదా, ప్లేట్లో ఎండబెట్టుకునే వాళ్ళైతే కొంచెం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. ఇలా దారాలకి గుచ్చుకొని ఎండబెట్టుకుంటే కొంచెం పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అన్ని ఇలా కట్ చేసుకొని వీటిని మనము ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని నేను కుక్కర్లో వండుతున్నాను. మీరు కుక్కర్లో కాకపోయినా నార్మల్ గిన్నెలో కూడా కుక్ చేసుకోవచ్చు. కుక్కర్లో వండుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. నేను దీంట్లో 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మనం కుక్కర్లో ఏదైనా రెసిపీ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నా. ఇందులోనే 2 పచ్చిమిర్చి, అలానే కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ని మంచిగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ని మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కుక్ చేయకూడదండి. కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను ఆనియన్స్ త్వరగా మగ్గడానికి. ఇందులోనే పసుపు వేసుకుంటున్నా. ఇవి బాగా మెత్తబడితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మెత్తబడేటట్టు కుక్ చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి స్మెల్ వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత ఇందులోనే వాటర్ లేకుండా ముందుగా మనము ఎండు ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని మీడియం ఫ్లేమ్ లో 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ లో 10 నిమిషాలు మంచిగా వేపుకుంటే దీంట్లో ఉన్న నీస్ స్మెల్ అనేది తగ్గిపోతుంది, టేస్ట్ అనేది మంచిగా వస్తుంది అనమాట.
10 నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టుకొని కలుపుతూ కుక్ చేసుకుంటే నీసు స్మెల్ తగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా 10 నిమిషాలు అయిన తర్వాత ఇందులో నేను 2 మీడియం సైజ్ టమాటాలు అనేది కట్ చేసి వేసుకుంటున్నా. మీరు టమాటాలకి బదులు మీరు చింత చిగురు కూడా వేసుకోవచ్చండి. చింత చిగురుతో వేస్తే కూడా బాగుంటుంది టేస్ట్. ఇందులోనే నేను కారంకి తగ్గట్టు 2 స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కొంచెం కారం అనేది మీకు టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మనము దీన్ని 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. టమాటాలు కూడా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. టమాటాలని మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోనే 1 స్పూను ఫ్రెష్ కొరియాండర్ పౌడర్, అలానే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు గరం మసాలా కొంచెం ఎక్కువ కావాలంటే కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ మసాలాలని 1 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే నేను 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నా. ఈ కుక్కర్లో వండుతున్నాను కాబట్టి నేను 1 గ్లాస్ వాటర్ అనేది వేసుకొని సరిపోతుంది. మీరు నార్మల్ గిన్నెలో వేసుకుంటే బాగా హాట్ వాటర్ని వేస్తేనే ఈ ముక్కలు అనేది పర్ఫెక్ట్గా ఉడికి టేస్టీగా ఉంటుంది. ఈ టైంలోనే మీరు సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ అనేది తగ్గిందనమాట, అందుకే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నా. ఇందులోనే ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మినిమం 7 to 9 whistles అనేది రావాలన్నమాట. 7 విజిల్స్ వచ్చాక ఒకసారి చెక్ చేసుకొని ఉడకకపోతే ఇంకో 1-2 విజిల్స్ అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను టోటల్ 9 విజిల్స్ వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికింది. ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చింది అనమాట. పర్ఫెక్ట్ అండి. చూసారు కదా, గ్రేవీ థిక్నెస్ కూడా చాలా బాగుంది. మీరు కొంచెం పల్చగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 1-2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 9 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం గ్యాస్ క్లియర్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత చూసి ఇలా ముక్కలు ట్రై చూస్తే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇది టోటల్ 9 విజిల్స్లో ఇలా పర్ఫెక్ట్గా ఉడికింది అన్నమాట. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ అనేది పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా రెసిపీస్ మీకు ఈజీగా తెలుస్తుంది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ అనేది పెట్టండి ఎలా వచ్చిందో. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. వేడి వేడి అన్నంలో కానీ జొన్న రొట్టెలు, చపాతీ దేనితోనైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.